నేను ఎవరికైనా రెండు ఆప్షన్సే ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తా. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా? ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours, choice is yours, choice is yours, choice is yours.
ఏం డాక్టర్, నరకడం అంటే సూది పొడవడమో కుట్లేయడమో అనుకున్నావా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
తప్పు చేస్తే చంపేస్తావా?
కన్ఫర్మ్డ్గా. జరిగిందేదో జరిగింది, మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉంటే చాలు అనుకో. టెన్షన్ తగ్గుద్ది, గుండె బాగా పనిచేస్తుంది, ఎక్కువ కాలం బతుకుతావు.